Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. ఈరోజు విశేషం ఏంటో చూపిస్తాను. మనము సంవత్సరానికి ఒకసారి పెద్దవారికి బియ్యం ఇస్తాం కదండి. మేము ఈ రకంగా ఇస్తామండి. ఒక ఇస్తరాకులో ఇట్లా మొత్తము ఒక పీటను అలంకరణ చేస్తామండి. ఇలా చేసి మధ్యన దీపం పెట్టి వెలిగిస్తాము. ఇది మళ్ళీ సైడ్కి మనము ఎవరికి మన పూర్వీకులకి మనం బియ్యము అవి ఇవ్వాలి కదండి. వాళ్ళకి మన స్తోమతకు తగ్గట్టు నీకు ఎంత ఉంటే అంత, ఓ పెట్టాలని ఏం లేదు. అలా ఇట్లా బియ్యం ఇస్తామండి. ఇక్కడ కూడా మేము ఒక దీపాన్ని ముట్టిస్తామండి. ఇస్త్రాకులో బియ్యం పోస్తాము. బియ్యం మీద ఒక కోడిగుడ్డు పెడతాము. చింతపండు, పెసరపప్పు అండి, క్యారెట్ అండి. ఎందుకంటే క్యారెట్ కూడా ఇస్తే మంచిదని ఉన్నాయి ఇచ్చినామండి. ఇస్తే మంచిదని కాదు, మన దగ్గర ఏముంటే అవి ఇవ్వచ్చండి. టమాటాలు, పచ్చిమిర్చి, శామగడ్డలండి. ఉంటే ఇంకొక కూరగాయలు ఉన్న వాళ్ళు ఇంకొక 4 రకాల కూరగాయలు, ఇంకొక 2 రకాల కూరగాయలు ఇచ్చుకుంటారు. ఇవన్నీ ఇచ్చి దీపంని ముట్టిస్తామండి మేము. ముట్టించిన తర్వాత దీపము కొండ ఎక్కిన తర్వాత మనము ఈ ఇస్త్రాకులో ఎన్ని రకాలైతే పెట్టినామో అన్ని రకాలు మనం తీసుకెళ్ళి మనము ఒక బ్రాహ్మడికి కానీ లేకుంటే అయ్యవార్లు, అంటే కోడిగుడ్డు ఉంది కదండి, అయ్యవార్లు ఉంటారండి. అయ్యవార్లు నాన్ వెజ్ తింటారండి. అయ్యవార్లకి బియ్యం ఇస్తాం మేము. అందుకని గుడ్డు కూడా పెట్టినాము. కొందరు తింటారు, కొందరు తినరు. తినకుండా మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చేస్తాము. ఒకవేళ తినేటోళ్ళు ఉంటే వాళ్ళకి ఇచ్చేసి వస్తామండి. ఇవన్నీ తీసుకుపోయి ఇచ్చి దక్షిణ కూడా పెడతామండి వాళ్ళకి. ఆ రోజు ఏమైనా ఇచ్చి కాలు మొక్కి వచ్చేస్తాము. చూసారండి, మేము ఇలా చేస్తామండి. ఇక ఒక్కొక్కళ్ళ పద్ధతులు ఒక్కొక్కలాగా ఉంటాయి కదండి. నేను చేసే పద్ధతి మాత్రం ఇలా ఉంటుందండి. మా అత్తగారు ఇలానే చేస్తుండే, నేను కూడా ఇలానే చేస్తున్నాను. ఇట్లనే బియ్యం ఇచ్చింది కాకుండా వాళ్ళకి నచ్చిన వంటకాలు చేసి మనం నైవేద్యం కూడా పెడతామండి. ఇవాళ చూడండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. గంట సింబల్ని కొట్టండి. గంట కొట్టి ఆల్ని ఒకసారి నొక్కండి. అట్లనే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి, బాయ్.